హలో అండి, హాయ్ అందరికీ. ఈరోజు మా పొలం మిగతా పొలం నాటేసినాము, మొన్న వేసినాము, ఉన్న మిగతాది ఈరోజు వేసినాము. ఎందుకంటే ఒకే రోజు అందరు గుత్తళ్ళు రాలేకపోయినరు. అందరం ఒకటేసారి ఊర్లో నాట్లు పట్టేసరికనే వాళ్ళు మాత్రం పాపం మా నాట్లు వేసేటోళ్ళు ఎటని పోతారు. అందుకోసమని మొన్న అంతా ఒకే రోజు మేము రావంటే మిగతాది ఇవాళ వేస్తాము. ఇక్కడ వాళ్ళు నారుబీకే వాళ్ళ ముందు ఆ వరిగడ్డి కనబడుతుంది కదా, ఆ వరిగడ్డి ఎందుకంటే ఇప్పుడు యాసింగి నాటు అంటే రెండో పంట, వరి పంట రెండో పంట అన్నమాట. దీన్ని మేము యాసంగి నాటు అని అంటాము. కొన్ని కొన్ని చోట్లల్లో కొన్ని కొన్ని రకాలుగా పిలుచుకుంటారు కా పిలుచుకుంటారు. కాకపోతే మేమేమో ఈ రెండో పంటని వరి పంటని యాసంగి నాటు అని అంటాము. ఇలాంటి టైంలో ఆ వరి నారు కొంచెం తక్కువ పెరిగి ఉంటుంది కదా, అందుకోసమని కట్ట కట్టడానికి అందదు. ఆ వరిగడ్డ తెచ్చి వాళ్ళ ముందేస్తే ఆ నారు పీకి దాన్ని కట్టలు కడతారు అన్నట్టు. ఎందుకంటే నారు పొడుగు తక్కువ ఉండడం వల్ల అదే నారుతోని ముడేయడానికి కుదరదు. మనం నార్మల్ బురదలో విసిరేసేటప్పుడు అది అటు ఇటు కట్ట చిందరవందరగా అయిపోతుంది. అందుకోసమని మేము ఆ వరిగడ్డి తెచ్చి వాళ్ళ ముందేస్తే వాళ్ళేమో ఆ వరిగడ్డితోనే కట్టలు కడతారన్నమాట వెనకాల పీకిన నారుని. ఎందుకంటే మళ్ళీ పొలంలో ఇసిరి ఇసిరేసేటప్పుడు అది చిల్ల చెంత చెల్లా చెదరైతే మళ్ళీ వాళ్ళకు నాటేసుకోవడానికి ఇబ్బంది అయిద్ది కదా. అందుకోసమని దాన్ని మేము కట్టలు కట్టి గట్టిగా ఆ వరి నారుతోని కట్టలు కట్టి నిమ్మలంగా గట్టిగా మేము ఉంటుంది కాబట్టి మనకేం కాదు. ఇంకా అటు ఇటు వేసుకున్నా ఏం కాదు, అటు వేసినా ఇటు వేసినా ఏం కాదు. లాస్ట్కి ఏంటంటే అసలు ఈ సంవత్సరం మాకు చాలా అంటే చాలా లేట్ అయింది నాటేసురు. అసలు ఇది పండేటప్పటికి ఎట్లా పండుద్దో మరి లాస్ట్కు వడ్లు వచ్చేసరికనే వానలు ఉరుములు వస్తాయి. మరి ఆ వడ్లు ఇంటికి వస్తాయో ఆ దేవుడు ఏం చేస్తాడో చూద్దాము. ఎందుకంటే మేము నాటు లేట్ అయ్యేసరికనే కొంచెం ఇంకొక ఇరవై రోజుల ముందు వెయ్యనుంటిమి. కాకపోతే ఇక్కడ ఏమైందంటే అందరం ఒకటేసారి నాట్లు పట్టేసరికి ఆ ట్రాక్టర్లు దున్నేటోళ్ళు కానీ ఈ నాటు వేసేటోళ్ళు కానీ వాళ్ళకు కూడా ఇబ్బంది అయ్యి అంతా ఒకటేసారి రా రాలేకపోయారు. అందుకోసం ఇక వాళ్ళపైన ఎందుకు గొడవ పడాలి అన్నట్టుగా మేము ఒక రోజుకు రెండు రోజులకి ఏం బండి వస్తుందని మేము ఓపికతో ఉండేసరికి ఇక మరి అట్లా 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 లేట్ అయిపోయింది అనమాట. చూడండి, అందుకోసమని లేట్ అయిన నాటు ఎప్పుడైనా అంటారు కదా, మందైనా ఉండాలి ముందైనా ఉండాలి అని. ముందు ఎట్లాగో లేము, మందైనా వేద్దాము పొలం నాటేసినాక అన్నట్టుగా ఇంకా మాకు మేము ఆలోచించుకొని మనం అందరం ఒకటేసారి కూలోళ్ళ మీద ట్రాక్టర్ల మీద అరిస్తే అది కాదు కదా అని ఇక మేమే ఓపికతో ఊకున్నాము. ఇక్కడ చూడండి గొర్రె తోలుతుండే. ఆ గొర్రె మాత్రం పొద్దున ఆరు గంటలకు వచ్చి కట్టిండు. ఆ గొర్రె ఎందుకు అంత లేట్ అవుతుందంటే అది కొంచెం వంపులు మిర్రలు వంపులు ఉన్న కాడ సాపుగా గట్టిగా అనుకుంటా అటు ఇటు దున్నుతాడు. పాపం మనం వ్యవసాయం చేసేటోళ్ళకు చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది మాకు ఈ పొలాలు నాటేసే టైంలో. పాపం ఆయన ఈ పొలాలు స్టార్ట్ చేసిన కంచి ఆయనకు మాత్రం చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది మా ఆయనకి. ఆ పొలం దున్నుడు, ఆ మిర్రలు ఉన్న కాడ అటు అనుడు, వరాలు చెక్కుడు, బురద వరాలకి వరాలకి బురద పోసుడు. అంటే మేము వరాలు వేసుడు అంటాం. అది కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని రకాలుగా పిలుచుకుంటారు. ఇక వరాలు వేసిండు, గొర్రె తోలుతాండు.
గొర్రె తోలడం అయిపోయినాక మళ్ళీ నారు ఉంది కదా, నారు మోసి వాళ్ళకి వేస్తూ ఉంటే వాళ్ళు నాటేసేటోళ్ళు నాటేస్తారు. అందుకోసం అండి ఈ వ్యవసాయం పని చేసిన దానికంటే ఊకున్నది బెటర్ అనిపిస్తుంది నాకు. ఈ సంవత్సరం ఎందుకు ఈ సంవత్సరం మాత్రం నాకు వ్యవసాయం మీద విరక్తి పుట్టిందండి. ఎందుకంటే అసలు మేము ఈ సంవత్సరం మిరప తోట పెట్టినాము. మిరప తోట ఒక ఎకరం తోట పెట్టినాము. ఎకరం తోట పోయిందండి. మిగతా అరెకరం ఉంది. అంటే ఎకరన్నర పెట్టినాము. ఈ ఎకరం తోట మొత్తం పోయింది, మొత్తం చచ్చిపోయింది ఆ మొన్న పడ్డ పెద్ద వానకి. అందుకోసమనే నాకు అసలు వ్యవసాయం పని వ్యవసాయం పని అంటేనే విరక్తి పుట్టింది ఈ సంవత్సరము. ఎందుకంటే ఇప్పుడు ఈ పొలము, పత్తి, పసుపు, ఈ మొక్కజొన్న వీటన్నిటికైనా పెట్టుబడి ఒక్క మిరప తోటకే అవుతుంది అన్నమాట. ఈ ఐదారు ఎకరాలకు, ఈ నాలుగు ఎకరాలకు, ఐదు ఎకరాలకైనా పెట్టుబడి ఒక ఎకరం, ఎకరంన్నర తోటకైతుంది, అంత పెట్టుబడి అవుతుంది. అందుకోసమనే ఆ తోట నష్టపోయేసరికి నాకు వ్యవసాయం చేయాలన్నంత ఇంట్రెస్ట్ అంతగానే ఏం లేదు. ఇంకా ఇక్కడ మా చిన్నోడు ఏమో నారు తెచ్చేస్తాడు. ఇంతసేపు వాళ్ళ డాడీ కూడా వేసిండు. ఇక మళ్ళీ ఆయన గొర్రె ఆయనతో కంప్లీట్ చేయాలి కదా అన్నట్టుగా చిన్నోడిని తెమ్మంటే మా చిన్న అబ్బాయి తెచ్చేస్తాడు. ఇక మనం నాటేసే రోజు ఏంటంటే మా మా కాడ వ్యవసాయం చేసుకునే వాళ్ళ పిల్లలు సరే ఎంత చదువుకున్నా సరే, వాళ్ళు ఎన్ని జాబులు చేసినా సరే మళ్ళీ ఇట్లా వ్యవసాయం పని ఉన్నప్పుడు వచ్చి జా కంపల్సరీ పనులు చేస్తారు. ఈ విషయంలో మాత్రం మా పిల్లల్ని ఒప్పుకోవచ్చు అండి. మా పిల్లలు ఎప్పుడైనా వాళ్ళు హాలిడేస్ వచ్చినప్పుడు లేకుంటే పండగలప్పుడు దేనికైనా ఒకవేళ హాస్టల్ నుంచి ఇంటికి వస్తే మాత్రం కంపల్సరీ అంటే కంపల్సరీ చేను దగ్గరకు వచ్చి చేస్తారు. అటు ఇటు చూడు చూడండి, ఆయన గొర్రె ఎంత మంచిగా తోలినా కూడా ఇక అంతంత మాత్రమే ఉంది. ఎందుకంటే ఆ ట్రాక్టర్లో సరిగ్గా దున్ని దున్నక అట్లా అట్లా అన్నట్టుగా కొంచెం ఇబ్బందిగానే ఉంది. అయినా సరే ఇక ఎవరిని ఏమనలేం కదా, మన పంటలు మనం వేసుకోవాలి. మా పసుపు చుట్టూ ఉన్న కందికట్టలు ఇంకా కొట్టలేదు, అవి కొట్టాలి. పసుపు చూడండి మొత్తం ఎండిపోయింది. అంటే దానికి దున్నే స్టేజ్ దగ్గరకు వచ్చింది కాబట్టి ఈ ఆకులన్నీ ఎండిపోతాయి. మన ఫస్ట్లో ఉన్నప్పుడు పచ్చగా ఉన్నట్టు ఉండదు. మా పొలం పొలం పక్కనే ఉందండి మా పసుపు కూడా. అంతా ఇది వేరు అది వేరు కాదు, ఇక పొలం పక్కనే కాబట్టి ఆ పసుపు కూడా తీద్దామని తీసిన, దున్నే టైం వచ్చింది కాబట్టి అట్లా. ఈరోజు ఇది నలుగురే వచ్చిరండి పొలానికి నాటేయటానికి. ఎందుకంటే వాళ్ళందరూ తీర్థాలకు అట్లా పోయిరంట. మరి వీళ్ళు సాయంత్రం వరకు వేస్తే నాటయిద్దా కాదా చూద్దాము. ఇలా ఏమంటే నేను మందు చల్లిన వీడియో తీయలేదు. ఆ మందు ఆయన మందు చల్లేటప్పుడు నేనేమో నారు వరి నారును బస్తాలలో పెడతాను, అందుకోసమే వీడియో తీయడానికి కుదరలేదు, వీడియో కూడా తీయలేదు. ఎందుకంటే మనకు పని ఇంపార్టెంట్ కదా, ఈ ఫోన్లు పట్టుకొని వీడియో తీసుకుంటూ ఉంటే మళ్ళీ అక్కడ పని కాదు. ఎటు చేసి నేను లాస్ట్కు చెప్పేది ఏంటంటే చాలా వరకు ఇప్పుడు పిల్లలు మాత్రం బాగా చదువుకోండి నాన్న. అసలు ఈ వ్యవసాయం చేస్తే ఏమంటే ఏం మిగలట్లేదు. వ్యవసాయం చేసి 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 రెక్కలు బొక్కలు అవ్వడు, ఇంట్లో ఉన్న డబ్బులన్నీ పెట్టుబడి పెట్టుడు, లాస్ట్కి వచ్చేసరికి అది చేతికి వస్తుందో రాదో తెలియదు. అట్లా టెన్షన్కి చావాలి, ఈ రంది ఆ రంది, ఇదంతా తలకాయ నొప్పి అవుతుంది. నాకు తెలిసి వ్యవసాయం వ్యవసాయం అస్సలు అంటే అసలు ఎవ్వరంటే ఎవరు చేయొద్దు. మనం వ్యవసాయం చేయకపోతే వాళ్ళు ఎట్లా తింటారు, మనం వ్యవసాయం చేయకపోతే అందరు ఎట్లా బతుకుతారు అని ఇదంతా ఆలోచించడం పక్కకు పెట్టండి. ఫస్ట్ ఈ జనరేషన్లో మాత్రం ఎవరిది వాళ్ళు చూసుకోవడమే బెటర్ నాకు తెలిసి.
వ్యవసాయం మాత్రం అస్సలు అంటే అస్సలు చేయొద్దండి. బాయ్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.